హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇది మన Lucky కి చాలా క్లోజ్ ఫ్రెండ్. ఇది వచ్చేసి Lucky రాయుడా, Lucky Lucky ఇది వచ్చేసి మన Lucky కి చాలా అంటే చాలా క్లోజ్ ఫ్రెండ్స్. మన Lucky పైకి ఏదన్నా కొరికేకి వస్తే ఇదైతే పరిగెత్తి వస్తుంది పాపము. చాలా ఇష్టం Lucky అంటే దీనికి. అలాగే Lucky కూడా ఇదంటే చాలా ఇష్టం. చూడండి, దీనికి ఫుడ్ పెడుతూ ఉంటే కూడా అది ఏమీ ఇదే చేసేలేదు. అదో అక్కడ దాన్ని చూస్తూ ఉంది కదా, దానికి Lucky అంటే కో భలే కోపము. అలాగే Lucky కూడా అదంటే చాలా కోపము. దీనికి స్నాక్స్ పెడదాము అనేసి. ఇందా ఏది కావాలా, ఇందా తీసుకో, ఏది కావాలా. ఇందా ఏది కావాలో తీసుకో. దీని కడుపు ఫుల్ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. దా ఇందా దాన్ని ఇది కొరికేస్తుంది ఫ్రెండ్స్, అది కానీ తీసుకునేకి వస్తే. ఇందా తీసుకో, ఏది కావాలా, ఇందా ఇందా తీసుకో, ఇది కొరకలేదు, ఇందా ఇందా. అది చూడండి చాలా భయపడుతుంది దీనికి ఎత్తుకునేదానికి. ఇందా తీసుకో.
ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇది తిను. భోజనం ఫుల్ అయిపోయింది ఫ్రెండ్స్ వీటికంతా. ఇందా మన Lucky ని ఇంకా వీటికంతాను కరెక్ట్గా భోజనంకి ఏం తొందర లేదు ఫ్రెండ్స్. బాగా ఎప్పుడు కడుపు నింపులానే పెట్టింటాము వీటికంతా. దీనికైతే చూడండి బాగా కడుపు నిండిపోయింది. కానీ దీనికి చాలా ధైర్యం ఫ్రెండ్స్, వేరే కుక్కలతో అంతా వేరే కుక్కలనంతా కొరికేదంతా ఇదైతే నెంబర్ వన్. రోషం చాలా దీనికి. మన Lucky ని ఒకదాన్నే ఇది కొరికేలేదు. మన Lucky కి ఆ బ్లాక్ కుక్ అంటే వేయలేదు, ఎందుకంటే ఒకరోజు Lucky అది కోరుకుని ఉండాయి, అప్పటి ఇంకా ఆ నల్ల కుక్క అంటే వేయలేదు ఫ్రెండ్స్. చూడండి అది వద్దామా వద్దా అని ఆలోచిస్తూ ఉంది మన ఇంటి తావకి. అలాగే మన Lucky గానే నేను కొంచెం ముందరకు పోతుందంటే దాని మీదకి ఎగురుకొని వెళ్ళిపోతుంది, నేను అందుకే పోయలేదు. చూడండి కావాలంటే, ఏయ్ పట్టుకోవాలి Lucky. చూశారు కదా ఫ్రెండ్స్. సరేరా. మనం ఇంతకు మించి వీటిని ఇంకో నాలుగు ఉన్నాయి ఫ్రెండ్స్, అవి పోయి నిద్రపోసినట్లున్నాయి. దీనికి చూడండి కడుపు నింపులా ఉన్నట్లుంది, తిన్నే లేదు. మంచి స్వీట్ ఇది. ఇందా తిను. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్, అలాగే షేర్ చేయండి. మన Lucky వీడియోస్ ఇంకా వైరల్ కావాలంటే మీరంతా లైక్ కొడితేనే ఇంక ఇంకొంచెం వైరల్ అవుతుంది. నాకు ఈ కుక్కలు అంటే చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇవి. ఎందుకంటే నేను ఒకవేళ గాడిలో వస్తూ ఉంటే ఇవి నన్ను అక్కడ ఇక్కడ రోడ్లో చూసి అలాగే పరిగెత్తి వస్తూ ఉంటే అందరూ ఒక విచిత్రంగా చూస్తూ ఉంటారు.
ఏ Lucky రాయిడా. మన Lucky గ్యాంగ్ అంతా వచ్చేసింది ఫ్రెండ్స్, వెళ్ళింది అక్కడ. ఆ నల్ల కుక్క, ఆహా నల్ల కుక్క ఏమో వచ్చేయండి ఆ పక్కన, ఇంకా తెల్లేదు. రా Lucky. యావదది? ఏ Lucky, అక్కడ నల్ల కుక్క ఉంది కదా ఫ్రెండ్స్, అదంటే అయ్యలేదు. అవవే పీకలాడుకుంటా ఉన్నాయి ఆ పక్క. ఇక్కడైతే మన లక్కీ ఫ్రెండ్ చూడండి.
మీ బావ చేసిన కుక్కలకు తినేకి.
ఏమది?
ఇదైతే కామ్గా ఉంటుంది. ఇది చాలా కోపం దీనికైతే. మన ఇంటితో సైలెంట్గా ఉంటుంది కానీ. ఈ వీడియో మీరు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో ఎంత దూరం వెళ్తుందో చూడాలి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. మన Lucky వీడియోస్ మరిన్ని ఇంకా మరిన్ని మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాము.
Lucky.
మా తేజు చూడండి ఆడిపిస్తుంది.
బాబాయ్ అటు బాబాయ్ అది ముడకలో పోయి తింటుంది.
దీనికి భయము పాపం, ఇది కొరికేస్తుంది అనేసాను.
ముడకలో పోయి ఇటు పట్టుకుని తింటాను.
వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. Friends అలాగే ఒక విషయం మర్చి మర్చిపోతుని,
Lucky ఫస్ట్.
దీనిది వచ్చి ఈ కుక్కది వచ్చేసి ఒక స్టోరీ ఉంది ఫ్రెండ్స్, అది చెప్తాను. ఇదైతే ఈ వాళ్ళు ఇప్పటికీ బతుకుంది అంటే దానికి ఒక స్టోరీ ఉంది, అది ఒకరోజు చెప్తాము వేరే వీడియోలో. ఆ రోజు కొంచెం లేట్ అయినంటే ఇది ఉండిండదు ఫ్రెండ్స్. అది ఇంకో వీడియోలో ఏం జరిగింది ఏంటి అనేసి చెప్తాను. ఇది ఆ రోజుటినికనే మన ఇంటి దగ్గర ఇక్కడ ఉండిపోయిండేది. పాపం ఆ రోజు చనిపోవాల్సింది ఇది. దీనికి మోల్స్ రోగం వచ్చేసి సుమారు ఒక వన్ అవర్ ఇంకా సౌండ్ చేసుకుని బయట పడిపోయింది కంప్లీట్గా. హార్ట్ అటాక్ వచ్చేసిందేమో అని మేము అనుకున్నాము. తర్వాత దానికి హార్ట్ పైన అంతా ప్రెస్ చేసి దానికి కీ అంతా పెట్టి వాటర్ అంతా తాగిపిచ్చి చాలాసేపు ఆ రోజు నైట్ అంతా దీన్ని మా ఇంటి లోపల ఇక్కడ గేట్ లోపల ఇక్కడ వేసి ఈ గేట్ లోపల పెట్టుకొని దీనికి బెడ్షీట్ అంతా కప్పింటాం ఫ్రెండ్స్. అంతా చేసిన తర్వాత అది మార్నింగ్కి కాస్త రెడీ అయింది. తర్వాత కొంచెం ఫుడ్ పెట్టిన తర్వాత రెడీ అయింది. ఇదైతే పాపం లేదంటే ఆ రోజు నైట్ చనిపోవాల్సింది. ఇది ఎలాగో అలాగా కాపాడి ఆ రోజు నుంచి ఇది విశ్వాసంగా ఇంటి దగ్గరే ఉండిపోయింది. అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోతూ ఉండేది. కానీ ఆ తర్వాత ఏమైందంటే ఇక్కడే ఉండిపోయింది. ఇది ఇంకా ఈ స్టోరీ తర్వాత ఇంకో వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. దీన్ని వీడియో అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks friends.